కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డు BRS పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా కొత్తపల్లి నాగమణి నామినేషన్ దాఖలు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను రెండేళ్లు గడిచినా నెరవేర్చలేదని విమర్శించారు. మహిళలకు తులం బంగారం, పెన్షన్ పెంపు, రైతులకు రైతు భరోసా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీ వంటి హామీలు అమలు కాలేదన్నారు. మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ చేసిన అభివృద్ధిని కొనసాగించేందుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నామని తెలిపారు. పదమూడవ వార్డు ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పదమూడవ వార్డు అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. గ్రామాభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నాను. అమూల్యమైన ఓటును నాకు వేయండి అని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలను కారు గుర్తుకు ఓటేయండి అని కోరుకుంటున్నాను.
మా భార్యను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేపిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేకమైన మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసింది. రైతు బంధు అన్నది రైతు బంధు రెండు సంవత్సరాల్లో రెండే ఇచ్చింది, తక్కిన ఆయన ఏకదంగింది. మళ్ళా ముసలి వాళ్ళకు పింఛను నాలుగు వేలు అన్నది రెండు వేలు ఈ నెలలో ఒక్కొక్క వెయ్యి కట్ చేసుకుంటున్నది. ఇరవై ఐదు సం ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తున్నది ఇరవై ఐదు వందలు ఇయ్యలేదు. పద్దెనిమిది నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తున్నది స్కూటీలు ఇయ్యలే. పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం అన్నది తులం బంగారం ఇయ్యలే. అన్ని మోసపూరితమైన ప్రకటనలు ప్రజలను మోసం చేసే పనితనమే. పంటలకు యూరియా ఎన్నడు పది సంవత్సరాల్లో ఎన్నడు కూడా ఒక యూరియా సంచికి రైతు కన్నీరు పెట్టింది లేదు, తెలంగాణ వండది లేదు షాపుల దగ్గర. ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా సంతోషంగా గడిపిన రైతులు ఈ రోజు కాంగ్రెస్ పాలనలో కన్నీరు రైతు పెడుతున్నది. అవ్వ అయ్యా ఏడుస్తున్నారు. సరైన పింఛను రాక, సరైన వైద్యం అందక, సరైన నిధులు లేక అన్ని దోసుకుపోవడమే కాంగ్రెస్ బాధ్యత అవుతున్నది. మరి ఈ రోజు మీరందరూ గ్రహించి రాష్ట్ర ప్రజలు ఈ మున్సిపాలిటీలలో ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నాయో ప్రజలందరూ కారు గుర్తుకు ఓటేసి కారు గుర్తును గెలిపిస్తారని.